వస్తాం వస్తాం.
మా మరదలు.
అన్నయ్య, మొన్ననే మిస్ అయ్యి ఆరు సంవత్సరాలు అవుతుంది. ఈసారి ఖచ్చితంగా మర్చిపోవద్దు. మాది అని ఖచ్చితంగా ఈసారి
ఇది కూడా చాలా మమ్మల్ని కూడా అప్పుడప్పుడు చూపించు.
వచ్చింది. నువ్వు అనుకోవడం కాదు, అవకాశం మళ్ళీ వచ్చింది మనకి.
పిలిస్తే అవుతుండేవా, మంచిగా ఉంటుండే, మనకు ఉపయోగం ఉంటుండే మంచిగా.
అందుకని ఈ అవకాశం మిస్ చేసుకోవద్దు మనం. ఆ, మరి అదే అంటున్నా.
రాలేనా?
కొంచెం సపోర్ట్ చేయండి. ఆ? ఖచ్చితంగా ఖచ్చితంగా చేతి గుర్తు చేయండి. వచ్చింది జీరో బిల్ వచ్చిందా మీకు? సిలిండర్ వచ్చిందా? ఇప్పుడు బుక్ చేసుకుంటే వస్తుంది. పెన్షన్ కూడా ఇప్పుడు పడతాయి పడతాయి. లేరా అన్నయ్య, లేరా? కొంచెం మర్చిపోకండి దయచేసి.
చేతి గుర్తుకే జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. జీవన నాయకత్వం, జీవన నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. చేతి గుర్తుకే, చేతి గుర్తుకే, చేతి గుర్తుకే.
జీవన నాయకత్వం, జీవన నాయకత్వం, జీవన నాయకత్వం. చేతి గుర్తుకే, చేతి గుర్తుకే. జై కాంగ్రెస్. ఈరోజు నలభై ఐదవ వార్డులో కాంగ్రెస్ పార్లమెంటు అభ్యర్థి పెద్దలు జీవనన్న గారి మద్దతుగా కాంగ్రెస్ పార్టీ నుండి ప్రచారం చేయడం జరిగింది. గడప గడపకు వెళ్ళి ప్రతి ఒక్క మహిళను, ఆ మహిళలతో పాటు నా కార్యకర్తలందరం కలిసి ఈ ప్రచారంలో పాల్గొనడం జరిగింది. ముఖ్యంగా ఇటువంటి ఈ రోజు జరిగిన ప్రచారంలో మహిళలందరికీ చాలా మంచి స్పందన ఉంది. ప్రతి ఒక్కరూ ఏమంటున్నారంటే, మొన్ననే గతంలో మొన్న వచ్చిన ఎలక్షన్లలో మన మా గెలిస్తే మనకు మంచి అభివృద్ధి ఉండేది, జరిగేది, ఇప్పుడు ఖచ్చితంగా వేస్తామని ప్రతి ఒక్కరు మాట ఇవ్వడం జరుగుతుంది. ఇంటింటికి వెళ్ళడం కాకుండా బయట వెళ్ళిన వాళ్ళు కూడా ప్రతి ఒక్కరు వాళ్ళ స్పందన కూడా అలాగే అంటున్నారు. ప్రతి ఒక్కరూ ముందుకు వచ్చి ఈసారి ఖచ్చితంగా జీవనన్నకే వేస్తాము, జీవనన్న ఖచ్చితంగా గెలవాలి, మనకు అభివృద్ధి కూడా జరుగుతుందని వాళ్ళే స్పందించి వాళ్ళే చెప్పడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ మనకు వాళ్ళు అడిగేది ఏంటంటే, ఈ ఈ ఎలక్షన్ నుండి వచ్చిన తర్వాత పెన్షన్ గురించి, బీడీ పెన్షన్ గురించి అడగడం జరుగుతుంది. అమ్మ ఖచ్చితంగా ఇప్పుడు బీడీ పెన్షన్ అనేది కూడా కట్ ఆఫ్ డేట్ తీసేయడం జరిగింది. ప్రతి ఒక్క మహిళకి పిఎఫ్ ఉన్న వాళ్ళకి కూడా వస్తుందని చెప్పి జీవన గారు, పెద్ద జీవన గారు చెప్పడం జరిగింది. అందరికీ అన్ని పథకాలు వర్తించడం జరుగుతుంది, అన్ని వస్తాయి. కాకపోతే మీరు చేసే ఒకటే, ముఖ్యంగా మహిళలకి అందరికీ పెన్షన్ అవి అన్ని వస్తాయి. ముఖ్యంగా మనకు దయచేసి అందరూ ఇదే పిలుపుగా, జీవనన్న ఇదే పిలుపుగా భావించి ప్రతి ఒక్కరూ ఇంటింటికి రాకపోయినా కూడా జీవనన్న వచ్చి అనుకోండి, ఖచ్చితంగా ప్రతి ఒక్కరు జగిత్యాలలో ఉన్న పట్టణంలో మిగతా ఊళ్ళో అందరూ జీవనన్నకు ఓటేసి ఖచ్చితంగా గెలిపించగలరు. పెద్ద మెజార్టీతో గెలిపిస్తామని కూడా మాట ఇవ్వడం జరుగుతుంది. ముఖ్యంగా ఇప్పుడు మనకు ఎంపీ అర ఇప్పుడు మనకు పోటీ చేస్తున్న పోటీ చేస్తున్నటువంటి అరవింద్ గారు ఒక్క రోజు కూడా ఇక్కడికి వచ్చి మరి చేసింది ఏం లేదు. నిన్న కూడా ప్రెస్ మీట్ పెట్టడం జరిగి ఆయనకు చెప్పడానికి కూడా ఏం లేదు. నిన్న వచ్చి ప్రెస్ మీట్ పెట్టి ఏం చేస్తారు, ఇప్పుడు ఎందుకు నిల్చున్నారని మాట్లాడడం జరుగుతుంది. కానీ జీవనన్న కష్టంగా మాట ఇచ్చారు. ఏమని, ఇక్కడ కేంద్రంలో వస్తే నేను రైల్వే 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 లైన్ వేపిస్తా అన్నారు, ఈపీఎఫ్ ఆఫీసులు పెడతా అన్నారు, ఆ ఈపీఎఫ్ బీడీ కార్మికులకి హాస్పిటల్ పెట్టిస్తా అంటున్నారు. మరి అవే కాకుండా పాస్పోర్ట్ ఆఫీస్ కూడా తెస్తా అంటున్నారు. ఖచ్చితంగా మనకి ఇక్కడ ఉన్నటువంటి రాష్ట్రంలో ఎప్పుడైనా రైతుల సమస్యలు మాట్లాడడానికి జీవనన్న ముందుండి మాట్లాడారు. అదేవిధంగా పార్లమెంటులో కూడా రైతుల తరపున కొట్లాడడానికి కూడా, అతని గళాన్ని వినిపించడానికి కూడా రైతులందరూ ఏకపక్షంగా నిర్ణయం తీసుకోవడం జరిగింది. దయచేసి ఖచ్చితంగా పట్టణాల్లో ఉన్నటువంటి జగిత్యాల పట్టణ ప్రజలందరికీ తెలియజేస్తున్నాము, జీవనన్నకు ఓటేసి గెలిపించి మంచి మెజార్టీ తేగలరని ఈ ఈ మీడియా ద్వారా కోరుచున్నాం.
ఈరోజు జగిత్యాల పట్టణంలోని నలభై ఐదో వార్డులో ఎంపీ అభ్యర్థి అయిన జీవన్ రెడ్డి గారి గురించి మనం అందరం కూడా ప్రతి ఇంటింటికి గడప గడపకు ప్రచారం చేయడం జరిగింది. అందరి మహిళలందరికీ మరియు అందరికీ కూడా మంచి స్పందన ఉంది. ఎందుకంటే ఒకసారి మనకు జగిత్యాల వాసులు మిస్ చేసుకున్నారు, ఒక అవకాశం వచ్చింది, అనుకోకుండా మళ్ళీ ఒక అవకాశం వచ్చింది కాబట్టి తప్పకుండా మేము గెలిపించుకుంటాం అనేది వచ్చింది. తప్పకుండా గెలిపించుకుంటాము. ఎందుకంటే స్టేట్లో తెలంగాణలో కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది కాబట్టి మాకు ఏది కావాలి అన్నా జీవనన్న చేసి పెడతారు. ఒకసారి ఓడిపోయిండు, ఇప్పుడు తప్ప కంపల్సరీగా ఎంపీ అవకాశం అనేది వచ్చింది, తప్పకుండా గెలిపించుకుంటాము అనేది రావడం జరిగింది. నిజంగా తప్పకుండా గెలిపించుకోవాలి. ఎందుకంటే స్థానికుడు జీవనన్న అనేది జగిత్యాల వ్యక్తి, నలభై ఏళ్ళ సంధి సేవ చేస్తున్న వ్యక్తి. కాబట్టి ఇక్కడున్న వ్యక్తులు కంపల్సరీగా మన జీ మన లోకల్ వ్యక్తిని గెలిపించుకున్నట్టయితే మనకు అందుబాటులో ఉంటారు. ఆపద వచ్చినా సంపద వచ్చినా ఫోన్ కొడితే స్పందించే వ్యక్తి జీవనన్న. ఏ ఏ ఒక్క వ్యక్తి కూడా ఇప్పుడు ఫోన్ ద్వారా కానీ స్పందించే వ్యక్తి ఇప్పుడు అభ్యర్థుల్లో లేరు. కాబట్టి ఇక్కడున్న మన వ్యక్తులకు మనం వేసుకున్నట్టయితే మన మన ఆపదలు ఆదుకుంటాడు. అదేవిధంగా జగిత్యాల అనేది అభివృద్ధి చెందుతుంది. ఎందుకంటే తెలంగాణ వచ్చిన తర్వాత ఇప్పుడు మన తెలంగాణలో కాంగ్రెస్ గవర్నమెంట్ రావడం జరిగింది. కానీ జీవనన్న అనేది నిధి ఇప్పటికే మూడు నెలల్లో ఎన్నో నిధులు తీసుకొచ్చారు. అదేవిధంగా ఇప్పుడు ఎంపీగా గెలిచినట్టయితే సెంట్రల్ నుంచి వచ్చే ఫండ్ కూడా మన జగిత్యాలకు రావడం జరుగుతుంది. అదేవిధంగా ఇక్కడ జగిత్యాల తెలంగాణలో స్టేట్ గవర్నమెంట్ ఉంది కాబట్టి జీవనన్న ద్వారా ఆ ఫండ్ కూడా రావడం జరుగుతుంది. జగిత్యాల అభివృద్ధి చెందాలి అంటే ఇప్పుడు జీవనన్న కంపల్సరీగా గెలవాల్సి ఉంటు ఉంది. కాబట్టి ఇక్కడ అందరూ ఆలోచిస్తున్నారు, ఇక్కడ ఉన్న వ్యక్తిని గెలిపించుకున్నట్టయితే మన జగిత్యాల అభివృద్ధి చెందుతున్నది అనేది రావడం జరిగింది. తప్పకుండా ప్రతి ఒక్కరు ఇదే ఆలోచించండి. ఎందుకంటే మన వ్యక్తికి మనం వేసుకున్నట్టయితేనే మన మన జగిత్యాల అభివృద్ధి చెందుతుంది. ఇప్పుడు చూసుకుంటే స్టేట్ గవర్నమెంట్ మన తెలంగాణ వచ్చి పదేళ్ళు అవుతుంది. ఎనిమిది ఏళ్ల సంధి కూడా ఒక్క రేషన్ కార్డు అనేది రాలేదు, అదే పెన్షన్ అనేది రాలేదు. సైట్ క్లోజ్ చేసి పెట్టారు తెలంగాణ గవర్నమెంట్, టీఆర్ఎస్ గవర్నమెంట్. ఎందుకంటే ఇప్పుడు ఉన్న వాళ్ళల్లో చాలామంది పెళ్ళిళ్ళైన వాళ్ళకి రేషన్ కార్డు లేదు, పెన్షన్ లేదు. అదేవిధంగా చాలామంది భర్త చనిపోతే వితంతువులకు కూడా పెన్షన్ ఇయ్యలేని పరిస్థితిలో తెలంగాణ ఉండే. కానీ రేవంత్ అన్న కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఈ వంద రోజుల్లో మూడు నెలలలో అనేది ఉచిత బస్సే కానివ్వండి, సిలిండరే కానివ్వండి, రెండు వందల సిలిండర్ రెండు వందల యూనిట్ల వరకు కరెంటు ఫ్రీ కూడా ఇవ్వడం జరిగింది. అంటే వంద రోజుల్లోనే ఇన్ని చేసిన రేవంత్ రెడ్డి గారు ఇప్పుడు వచ్చే ఐదేళ్లలో చాలా మట్టుకు మాకు చేయగలుగుతాడు అనేది కూడా ప్రజల్లో వచ్చింది. తప్పకుండా ఇప్పుడు వచ్చే ఎలక్షన్స్లో భారీ మెజారిటీతో జీవనన్న గెలిపించినట్టయితే మన జగిత్యాల బాగుపడుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరికి విజ్ఞప్తి, మన స్థానికులకు మనం వేసుకున్నాము, మన స్థానికులు గెలిపించుకుంటే మన స్థానిక జగిత్యాల అనేది బాగుపడుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరికి విజ్ఞప్తి చేస్తున్నాము, మన మన జీవనాన్ని మనం గెలిపించుకుందామని మీ అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాము.